హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే దోశ పిండితోటి చిట్టి చిట్టి పునుగులు అయితే వేసుకుందామండి. స్ట్రీట్ స్టైల్లో ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే విధంగా అంతే క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మైదా పిండి అనేది యూజ్ చేయకుండా చిట్టి చిట్టి పునుగులు ఎంతో టేస్టీగా చేసేద్దాం. అలాగే దీంట్లోకి కాంబినేషన్గా ఉల్లిగడ్డ కారం అయితే చేసేద్దామండి. చూసారు కదా, చాలా మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. అలాగే ఇందులో కాంబినేషన్ చట్నీ కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా తక్కువ టైంలో చేసుకునేలాగైతే చూపించబోతున్నాను. ఇక్కడ ఫస్ట్ ఇందులో కాంబినేషన్ అయిన ఎర్రకారం కోసం ఇక్కడ ఒక నాలుగు ఐదు పెద్ద ఉల్లిపాయలని అలాగే రెండు టొమాటోలని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పులుపు కోసం ఒక రెండు టమాటాలను వేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్ల కారం, ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకొని, సాల్ట్ తర్వాత సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత మిక్సీ జార్కి పట్టేస్తే అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా మనకు పునుగుల్లోకి కాంబినేషన్ అయిన ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. మనకు దోశలోకి అలాగే పొంగనాల్లోకి ఇట్లా పునుగుల్లోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను దోశ పిండి పట్టేసి పెట్టుకున్నాను. ఈ దోశ పిండి ఈ విధంగా అయితే మనం దోశకి పట్టుకున్నప్పుడు కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉంటుంది కదా. ఇందులో మనం కొంచెం వాటర్ అయితే కలిపేసేసుకొని దోశ అయితే వేసుకుంటాం. బట్ ఇక్కడైతే నేను చిట్టి పునుగుల కోసం అయితే ఇంకొంచెం బ్యాటర్ అనేది మనకు గట్టిగా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. మంచి కలర్ కోసం ఒక స్పూను షుగరు, అలాగే ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అంతే అండి. ఈ విధంగా అయితే మొత్తంగా కలిపేసేసుకొని మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఇందులో నేను ఎట్లాంటి మైదా కూడా యూస్ చేయలేదండి. గోధుమ పిండితోనే మనం పునుగులు అయితే రెడీ చేసేసుకుంటున్నాము. చాలా బాగుంటాయి. దీనికోసం ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం పునుగులు అయితే వేసేసుకుందాము. ఇక్కడ మీరు కొంచెం చిన్న స్పూన్ సైజు కనుక తీసేసుకుంటే చాలా చక్కగా వస్తాయండి పునుగులు. కొంచెం పెద్ద సైజ్ స్పూన్ తీసుకుంటే ఇంకొంచెం లావు వస్తాయి. మీకు చేత్తో కనుక ఈజీగా ఉంటే చేత్తో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్ అయితే తీసేసుకొని నేను చిన్న చిన్నగా వేసేసుకుంటున్నాను. స్టార్టింగ్ మీరు పునుగులు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది.
ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం అన్నీ వేసేసుకున్న తర్వాత కాసేపటికి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేస్తూ మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మనకి ఇవి ఆయిల్ అనేది చాలా తక్కువగా పీల్చి ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే కలర్ కంప్లీట్గా ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనము ఆయిల్లోంచి బయటకు తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన అన్నిటినీ కూడా మనము వేసేసుకోవచ్చు. ఇందులో మీకు నచ్చితే కొంచెం జీలకర్ర అవి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అంతే అండి, చాలా సింపుల్గా మనకైతే చిట్టి పునుగులు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి టేస్ట్. మనకు అప్పటికప్పుడు దోసపిండి కనుక ఇంట్లో ఉంటే ఈ విధంగా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరే చెప్తారు చాలా బాగున్నాయని. చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. మనకు స్ట్రీట్ స్టైల్లో ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.